కోవెలకుంట్ల పట్టణం గ్రామ పంచాయతీ కార్యాలయం సమీపంలో లారీ ఢీకొనడంతో బైక్పై వెళ్తున్న ధరణి అనే యువకుడు మృతి. మృతుడు ధరణి తల్లితో కలిసి పట్టణంలోని వందే మార్ట్లో పనిచేస్తున్నట్టుగా గుర్తించారు పోలీసులు. కోయిలకుంట్ల పట్టణంలో స్వచ్ఛ లారీలో పాల్గొనేందుకు వచ్చిన రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రమాద విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద తీవ్రత గమనించారు. ప్రమాదంలో యువకుడు మృతి చెందడంపై విచారం వ్యక్తం చేసిన మంత్రి బీసీ బాధిత కుటుంబానికి అండగా ఉంటాను అని భరోసా ఇచ్చారు. Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.